రికార్డ్ అనే పదం వింటే చాలండి, ఫ్యాన్స్కి పూనకాలే. ఏ అవార్డు అయినా సరే ఏ టు జెడ్ అది మా స్టార్ పేరు మీద ఉండాల్సిందే అని ఫిక్స్ అయిపోతారు. రీ రిలీజ్ల విషయంలో కూడా మహేష్, పవన్ ఫ్యాన్స్ మధ్య ఇలాంటి కాంపిటీషన్ కనిపిస్తుంటుంది. మరి టాప్ ఫైవ్లోకైనా సీనియర్లు చిరు అండ్ నాగ్ చేరుకోగలుగుతారా? Have a look.
మొన్నటికి మొన్న మురారి రీ రిలీజ్ ఒక సంచలనం. అప్పట్లో చూసిన సినిమాని పోటీ పడి మరీ చూశారు మహేష్ అభిమానులు. ఎనిమిది పాయింట్ ఐదు రెండు కోట్ల కలెక్షన్లతో దుమ్ము దులిపేసింది సినిమా. అంతకుముందు టాప్లో ఏడు పాయింట్ నాలుగు ఆరు కోట్ల కలెక్షన్లతో ఉన్న ఖుషీని క్రాస్ చేసేసింది. ఇప్పుడు మళ్లీ మురారి రికార్డ్ని గబ్బర్ సింగ్తో దాటేయాలనే సంకల్పంతో ఉన్నారు పవర్ స్టార్ ఫ్యాన్స్. అస్సలే ఈ ఏడాది పవన్ సినిమా రిలీజ్ ఉంటుందో లేదో తెలియని డైలమా ఉంది. కాబట్టి గబ్బర్ సింగ్తో దుమ్ము దులిపేయాలని ఫిక్స్ అయిపోతున్నారు పవర్ స్టార్ ఫ్యాన్స్. చిరంజీవి పుట్టినరోజుకు రెడీ అవుతున్న ఇంద్ర రీ రిలీజ్ కోసం కూడా మెగా ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఆ సినిమాని మరొకసారి థియేటర్లో చూసి తీరాల్సిందే అని ఇష్టాన్ని వ్యక్తం చేస్తున్నారు. టాప్ ఫైవ్ రీ రిలీజ్ గ్రాసర్స్ లో ఇంద్రాకి ఈసారి చోటు గ్యారంటీ అన్న టాక్ వినిపిస్తోంది. సునామీ వచ్చిన టైంలో థియేటర్స్ లో సందడి చేసిన సినిమా మాస్. నాగార్జున కెరియర్లో చెప్పుకోదగ్గ మూవీ. ఈసారి నాగ్ బర్త్డేకి రీ రిలీజ్ కి రెడీ అవుతోంది ఈ సినిమా. జ్యోతిక, చార్మితో కింగ్ చేసిన సందడి చూడాలంటే ఆయన బర్త్డే వరకు వెయిట్ చేయాల్సిందే మరి.